హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే మన ఛానల్లో ఈ మధ్య నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే ఇవి వచ్చి కనిపించే గురించి మనవి వీటి కాడికి వెళ్తూ కొంచెం బిజీగా ఉన్నాను. అందువల్ల విలేజ్లోకి వెళ్ళి వీడియోస్ తీసి మన ఛానల్లో ఈ మధ్య వీడియోస్ చాలా తక్కువగానే పెడుతున్నాను. ఇంకా నుంచి ఈ గొర్రెలు కూడా మనం వేరే వాళ్ళకి మాట్లాడి దానికి లాభం అంటే ధరేసి వాళ్ళకి తోలుతాను. మనకి 3 సంవత్సరాలు మేపి తర్వాత ఆ అమౌంట్ అనేది క్లియర్ చేస్తారు. అలా వాళ్ళకైతే తోలిస్తున్నాను. ఇంకా నుంచి రేపటి నుండి ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి ఈ గడ్డం అనేది చాలామంది అనుకుంటున్నారు, తిరుమల వెళ్ళాలి అందుకోసం ఈ గడ్డం అనేది పెంచుతున్నాను, ఏందబ్బా ఇలా ఉన్నాడు అనుకుంటున్నారేమో. తిరుమల వెళ్ళాలి అందుకోసం ఈ గడ్డం అయితే పెంచుతున్నాను. ఓకే బ్రదర్, చాలామందికి మన ఛానల్లో వీడియో ఏం చేస్తున్నానంటే, ఎందుకంటే వీడియో చేస్తున్నా అంటే ఏమి వీడియో లేవు, బయటకైతే వెళ్ళలేదు కాబట్టి మన గొర్రెల దగ్గర అయితే ఒక వీడియో మా గొర్రెల దగ్గరికి టానిక్ పెడుతూ వీడియో అయితే ఒకటి తీస్తున్నాను, అది పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చి ఈ ఫోన్ గురించి చెప్తున్నాను బ్రదర్. చాలామందికి వీడియో పెట్టమండే వాళ్ళు చాలామంది వీడియో ఎలా పెడుతున్నారంటే దానికోసమే వీడియో చేస్తున్నాను. చెప్పాలంటే చాలామంది ఫోన్ వీడియో తీసేటప్పుడు మనకి ఇలా ఫోన్ ఉంది కదా బ్రదర్, ఇలా అడ్డం పెట్టి ఇలా తీయకూడదు. వీడియో చూపిస్తాను ఒకసారి. ఫోను అలా తీవ ఒకసారి మీకు ఒకసారి. ఎందుకంటే వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది వీడియో తీసి పెట్టమని చెప్తున్నాను. ఫోన్ అడ్డం పెట్టి అంటే అర్థం కావడం లేదు చాలామందికి, అందుకని వీడియోలో చూపిద్దామని. ఓకే బ్రదర్, ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు వీడియో అనేది మనం ఇట్లా పెట్టి వీడియో తీసామంటే, ఇలా పెట్టి వీడియో తీసామంటే మనకి అది ఫుల్గా అయితే రాదు. ఇలా తీయొద్దు బ్రదర్. చాలామంది ఇలా వీడియో ఆన్ చేసి ఇలా అడ్డం తిప్పుతున్నారు బ్రదర్. అలా తిప్పకుండా చాలామంది ఇలా వీడియో ఆన్ చేయకుండా వీడియో కెమెరాలోకి వెళ్ళిన తర్వాత మనం ఫోన్ ఇలా పెట్టాలి బ్రదర్. ఫోను ఇలా పెట్టి అప్పుడు కెమెరా ఆన్ చేసుకోవాలి. అప్పుడు కెమెరా ఆన్ చేసి వీడియో తీసామంటే మనకి ఇలా మీరు 3 నిమిషాలు కానీ 2 నిమిషాలు కానీ వచ్చేలా వీడియో తీయండి బ్రదర్. 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు వచ్చేలా వీడియో తీసి ఇలా దొడ్లో ఉన్నప్పుడు కానీ పొలం మీద మేసేటప్పుడు అయితే తీయొద్దు బ్రదర్. చాలామందికి అదే చెప్తున్నాను, కానీ వీళ్ళు వీడియో తీసేది ఎలా అర్థం కావడం లేదు. ఫోన్ ఎప్పుడు కూడా ఇలా నిలువ పెట్టి అయితే తీయొద్దు బ్రదర్. ఫోన్ ఇలా అడ్డం తిప్పి అప్పుడైతే వీడియో ఆన్ చేయండి, అప్పుడు మీకు వీడియో అయితే క్లారిటీ వస్తుంది. మన ఛానల్లో వీడియో తొందరగా అప్లోడ్ అవుతుంది. ఓకే బ్రదర్, ఈ వీడియో కూడా సేమ్ చెప్పడానికి అదేను. ఈ మధ్య మన ఛానల్లో వీడియో పెట్టడానికి అయితే కుదరడం లేదు. ఈ గొర్రెలు వచ్చేసి ఇతనికి మనం తోలేది. ఈ గొర్రెలు వచ్చేసి ఇతనికే ఒక రేపు కానీ ఎల్లుండి కానీ అయితే ఈ గొర్రెలు ఇతనికే తోలిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య వీటితో కొద్దిగా బిజీగా ఉండడం వల్ల బయటికి వెళ్ళి అయితే తీయడానికి అయితే కుదరలేదు. అందుకే మన ఛానల్లో వీడియోస్ ఈ మధ్యగా రాలేదు కాబట్టి రీజన్ అయితే చెప్పాను. ఓకే బ్రదర్, ఖచ్చితంగా ఇంకొక 2 డేస్లో ఇంకొక విషయం కూడా చెప్పాలి. కొద్దిగా హాస్పిటల్లో కొద్దిగా బిజీగా ఉంటాను. ఆగస్టు 15వ తేదీ నుంచి మనకి ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, మనకి ఇక్కడ కదిరి సంత మార్కెట్ వీడియోస్ కానీ, నేను అప్పుడు వెళ్ళి అయితే ఫ్రీగా ఉంటాను కాబట్టి ఫామ్ విజిట్ చేయడం ఖచ్చితంగా చేస్తాను. కొత్త మొబైల్ మైక్ కూడా నేను ఆగస్టు 15వ రోజు 15వ తేదీ తీసుకుంటాను. కాబట్టి ఆ మొబైల్ మైక్ తీసుకున్నాక ఫామ్ విజిట్ చేసే వీడియోసు, మార్కెట్ వీడియోసు ఇవన్నీ అయితే నేను ఆగస్టు 15 నుంచి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఈ కొంచెం 15వ తేదీ దాకా కొంచెం బిజీగా ఉంటాను. 15వ తేదీ నుంచి మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. ప్రతి ఒక్కరూ మన ఛానల్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, లైక్ చేయడంలా, సబ్స్క్రైబ్ చేయడంలా బ్రదర్. వీలున్నంత వరకు ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు నా ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా వచ్చేసి మీకు ఒక విషయం అయితే చెప్తాను. మా గొర్రెలకి మందు పెడుతూ వీడియో తీశాను. చాలా వరకు అయితే విలేజ్ల్లోకి వెళ్ళేసి సేల్స్ అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ మనం ఛానల్లో అప్లోడ్ చేయడానికి కుదరడం లేదు. ఎందుకంటే నేను ఈ మధ్య మనం గొర్రెలు అయితే అమ్మాలి అనుకున్నాను, కానీ ఎప్పటి నుంచో 30-40 సంవత్సరాల నుంచి మా నాన్న వాళ్ళ ఉన్నప్పటి నుండి మన గొర్రెలు ఉన్నాయి. ఈ గొర్రెలు అమ్మితే మళ్ళీ వేరే గొర్రెలు కొనుక్కోలేము అని ఆలోచించి ఇవి అమ్మకుండా వేరే అతనికి అంటే ధర వేసి తోలుతాం. అంటే ఈ రేట్ అని ఒక రేటు మాట్లాడుకొని ఒక 3 సంవత్సరాలు మనకి అగ్రిమెంట్ రాసుకుంటాం బ్రదర్. 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనకి అమౌంట్ క్లియర్ అయిపోయిన తర్వాత ఉండే గొర్రెలు సరిసగం తీసుకుంటాము. అలా మాట్లాడుకొని అయితే ఆయనతో మాట్లాడాను, ఓకే ఒప్పుకున్నాడు. రేపు గురువారం వచ్చి ఈ గొర్రెలు అయితే తీసుకెళ్తాడు. ఇవి తీసుకెళ్ళిన తర్వాత ఫ్రీ అయిపోతాం బ్రదర్. అప్పుడు నేను మార్కెట్ వీడియోస్ తీయాలనుకున్నాను, ప్లస్ వచ్చేసి ఫామ్ విజిట్ చేసే వీడియోస్ తీయాలనుకున్నాను. కానీ ఈ తీసుకెళ్ళిన తర్వాత ఇంకొక పని ఉంది బ్రదర్, ఇంకొక చిన్న పని ఉంది. ఆ పని కూడా మీకు చెప్తాను. ఎందుకంటే ఈ మన సబ్స్క్రైబర్కి చెప్పాలి, చాలామంది కాల్ చేస్తున్నారు, బ్రదర్ మీ వీడియోస్ ఈ మధ్య పెద్దగా రావడం లేదు, అప్లోడ్ చేయడం లేదు, ఎందువల్లనే చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మన సబ్స్క్రైబర్కి చెప్తున్నాను బ్రదర్, మా వైఫ్ వచ్చేసి ప్రెగ్నెంట్, ఇప్పుడు వచ్చేసి మనకి హాస్పిటల్కి డెలివరీ టైం రేపు ఫ్రైడే రోజు ఇచ్చారు. కాబట్టి అదొక వర్క్ ఉంది, అది మనకు ఒక వారం టైం పడుతుంది. రేపు ఫ్రైడే రోజు మనకి డెలివరీ డేటు ఇచ్చారు. ఫ్రైడే రోజు మనం హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఈ ఆగస్టు 15 కల్లా మనకి ఈ పనులన్నీ అయిపోతాయి. ఇవి అయిపోయినాయంటే నేను చాలా ఫ్రీ అయిపోతాం బ్రదర్. ఖచ్చితంగా ఆగస్టు 15వ తేదీ నుంచి మనం ఒక కొత్త మొబైలు ప్లస్ మైక్ తీసుకొని చాలా వీలున్నంత వరకు ఫామ్ విజిట్ చేసే వీడియోసు ప్లస్ వచ్చేసి మార్కెట్ వీడియోసు కదిరి, అనంతపురం, పెబ్బేరు, తెలంగాణ నుంచి కూడా మన సబ్స్క్రైబర్ బ్రదర్ మా మార్కెట్స్కి ఒకసారి రావచ్చు అని అడుగుతున్నారు. ఖచ్చితంగా బ్రదర్, ఈ మన ఈ హాస్పిటల్లో మా వైఫ్ డెలివరీ అయిపోయిన తర్వాత ఫ్రీ అయిపోతాను. ఈ గొర్రెలు కూడా రేపు తోలుకెళ్ళిపోతారు, రేపు గురువారం వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఈ అన్నీ అయిపోయిన తర్వాత 15వ తేదీకి ఫ్రీ అయిపోతాం బ్రదర్. 15వ తేదీ నుండి ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ మధ్యలో అప్పుడప్పుడు సేల్స్ వీడియోస్ పెడుతుంటాం బ్రదర్. ఎందుకంటే ఈ మధ్య ఒక 2 రోజులు అయింది నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేసి. ఈరోజు మార్నింగ్ మందు పెడుతూ ఏ వీడియోస్ లేవు కాబట్టి వీడియోస్ తీసి పెడుతున్నాను బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. ఫోన్లు కూడా చేస్తున్నారు, వెంకీ నేను వస్తాను, మాకు పొట్టేళ్ళు ఇప్పించు అని చాలామంది ఫోన్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్. బ్రదర్ నేను కొంచెం బిజీగా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ 2-3 రోజులు హాస్పిటల్లో ఉంటాను. కాల్ చేసే వాళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ అందరితో మాట్లాడడానికి నాకు టైం ఉండదు. కాబట్టి ఒక్క 2-3 రోజులు జస్ట్ ఒక 15వ తేదీ వరకు కొంచెం నా పరిస్థితి అర్థం చేసుకోండి. కాల్ చేసేవాళ్ళు కొంచెం బిజీగా ఉన్నాను అర్థం చేసుకోండి బ్రదర్, ఎందుకు మాట్లాడలేకపోతున్నాను అనేది. చాలామంది ఈరోజు కూడా మన సబ్స్క్రైబర్ పొట్టేలు కావాలి వస్తానన్నాడు, కానీ కుదరలేదు. ఒక 15వ తేదీ వరకు బ్రదర్ అర్థం చేసుకోండి, నేను ఉండే పరిస్థితులు అర్థం చేసుకోండి. వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు. 15వ తేదీ పైన నుండి ఎవరైనా సరే పొట్టేళ్ళకి కావాలంటే ఖచ్చితంగా కాల్ చేయండి, మాట్లాడైతే విలేజ్లో మాట్లాడి ఇప్పిస్తాను. ఇంకోటి ఏంటంటే మనకు ఫామ్ విజిట్ చేసే వీడియోస్ ఇప్పుడు వరకు అయితే చిన్న చిన్న ఫామ్స్ అయితే వెళ్ళాను, ఫామ్స్ దగ్గరికి వెళ్ళాను. కానీ మంచి మంచి వీడియోస్ పెద్ద పెద్ద ఫామ్స్ అయితే ఇంకా మన 15వ తేదీ పైన నుంచి విజిట్ చేయడం అయితే జరుగుతుంది బ్రదర్. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ వీడియోస్ కూడా చాలా కదిరి ఈ చెప్పాను కదా, అక్కడ మార్కెట్లు కూడా వెళ్ళి చూస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.